రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య గారు.
సార్, తాకట్టులో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ భవన్ ఇప్పుడు ఇది అక్కడ ప్రజల్ని కాస్త ఆందోళనకు గురి చేస్తుంది. సో ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం పైన మీ ఒపీనియన్ ఏంటి? అసలు ఇటువంటి నిర్ణయం ఆయన ఎందుకు తీసుకున్నారు? ఎందుకు సెక్రటేరియట్ భవన్ని తాకట్టులో పెట్టారు సార్?
అంటే ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి కూడా ఒకటి మీరు దృష్టిలో చూసుకోండి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకైక రాజధాని అమరావతి అనే నినాదం నుంచి మూడు రాజధానుల ప్రక్రియను ఎత్తుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు అర్థం కాని విషయం ఏంటంటే 29 గ్రామాల రైతులు స్వచ్ఛందంగా ప్రపంచవ్యాప్తంగా ఇన్ని వేల ఎకరాలు మామూలుగా ఒక రాష్ట్రాన్ని రాజధాని నిర్మాణం కోసం వాళ్ళు త్యాగం చేసింది ఎక్కడా లేదు. సహజంగానే ఒక 10 ఎకరాలు సేకరించాలి అంటే రైతులు వ్యతిరేకిస్తారు. అలాగే దానికి సంబంధించి పోరాటాలు చేస్తున్నాయి. కంపెనీలు వస్తూ ఉంటే కాల్పులు జరిగిన సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి అలాంటి ఏమీ లేకుండా, ఆందోళన లేకుండా, ఎక్కడ వ్యతిరేకత లేకుండా అంతమంది స్వచ్ఛందంగా ఆ రోజు రాజధానికి ఇచ్చారు అంటే అధినాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. రెండోది రాష్ట్రంలో ఇక్కడ 5 కోట్ల మందికి దాన్ని ఇప్పటి అధికార పార్టీ, నాటి ప్రతిపక్ష పార్టీ కూడా ముందుగా స్వాగతించిన తర్వాత విషం చిమ్మటం మొదలుపెట్టింది. ఇది కమరావతి, ఇది భ్రమరావతి, ఇక్కడ అన్నీ ఆయన మనకి గ్రాఫిక్స్లోనే చూపిస్తున్నాడు కాబట్టి ఇక్కడంతా ఏమీ లేదు, ఈ విధమైన ప్రచారం చేసేసి మొట్టమొదటి నుంచి కూడా విషం చిమ్మటం అలవాటు చేసుకున్నారు. నిజంగా వాళ్ళ త్యాగాలని మరుగున పరిచారు. ఇది 29 గ్రామాలకే రాజధాని అన్న విషయాన్ని ప్రజలకి చేరవేయటంలో వాళ్ళు విజయవంతం సాధించారు. కానీ వాస్తవ పరిస్థితి ఈరోజు తెలిసిన తర్వాత వాళ్ళ పోరాటాన్ని చూసి ఈరోజు చూసుకుంటామంటే 1500 రోజులు దాటి ఇంకా జరుగుతూనే ఉంది. వాళ్ళ ఎక్కడ కూడా వాళ్ళు వెనక్కి తగ్గకుండా పోరాటం చేస్తూ చరిత్రలో నిలిచిపోయారు. ఈ అమరావతి పోరాట చరిత్ర అనేది నిస్సందేహంగా ఇంత సుదీర్ఘకాలం జరిగింది ఎక్కడా లేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే అధికార పార్టీ వాళ్ళు వీళ్ళ మీద దౌర్జన్యం చేశారు, దాడులు చేశారు, మహిళలను హింసించారు, గర్భిణీ మహిళను కూడా బూటకాలతో తన్నారు, ఆ అమ్మాయి గర్భం కూడా పోయింది. మరి ముసలా వాళ్ళని కూడా చూసుకోకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో చూశారు. అలాగే వాళ్ళు స్నానాలు చేస్తున్నా కూడా వాళ్ళ ఇళ్ల మీద ద్రోణులు ప్రయోగించేసి ఏ విధంగా వాళ్ళ మానసిక క్షోభ పెట్టారో చూస్తాను. వాళ్ళ మీద ఎన్ని అభియోగాలు మోపి వాళ్ళు ఇప్పటికీ న్యాయస్థానం చుట్టూ తిప్పుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. అయినా సరే వెరవకుండా వాళ్ళు చేసిన పోరాటానికి ఇట్లా కాదు, వీళ్ళు చేస్తున్నది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఆ రోజు వాళ్ళ దగ్గర నుంచి అమరావతి నుంచి దేవస్థానం అని చెప్పని, న్యాయస్థానం నుంచి దేవస్థానం అని చెప్పని మహాపాదయాత్ర మొదలుపెట్టి ప్రజలందరికీ కళ్ళు తెరిపించారు. అప్పటికి ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆలోచన మొదలైన తర్వాత వీళ్ళు గ్రామ గ్రామాలకు వెళ్తూ మొదలుపెట్టిన తర్వాత ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రవేశించిన కాడి నుంచి వాళ్ళకు అపూర్వమైనటువంటి స్వాగతం పలుకుతూ, జేజేలు పలుకుతూ ప్రజలందరూ కూడా నిజమేరా ఇది, వాళ్ళు 29 గ్రామాలకు సంబంధించింది కాదు, ఈ ప్రభుత్వం మాయమాటలు చెబుతుంది, వాళ్ళ త్యాగాలు ఇప్పుడు అర్థమైపోతుందని చెప్పని, అట్లాగే వాళ్ళు ఎంతో ఇబ్బంది పెట్టాలనుకున్నటువంటి నెల్లూరు జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, వాళ్ళు అవన్నీ ఛేదించుకుంటూ సహనంతో వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా వాళ్ళకి కనీసం మరి మలమూత్రాలు విసర్జించే అవకాశం కూడా లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి భోజనం చేసే చోట కూడా వాళ్ళు పోలీసులతోటి ఇబ్బంది పెడితే రోడ్డు మీద భోజనం చేశారు, ఎంతో ఇబ్బంది పెట్టారు.
అవును
వాళ్ళు అరాచకం సృష్టిస్తే ప్రజలకు అది అవగతమై ప్రజలందరూ చూసి వాస్తవాలు తెలుసుకొని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి నిస్సందేహంగా ప్రముఖ పాత్ర వహించింది ఎవరన్నా ఉన్నారు అంటే, పోరాటం చెయ్యొచ్చు అని చెప్పిన జనానికి ఎవరికన్నా తెలియపరిచారు అంటే మాత్రం నిస్సందేహంగా అమరావతి మహిళలు, అమరావతి ప్రజలు, అమరావతి ప్రాంత ప్రజలు వాళ్ళే. ఎందుకంటే ఏం చేస్తాడు, ఎన్నో కేసులు బలాయిస్తున్నా కూడా వాళ్ళు తిరగబడుతూ ఈయన మీద వ్యతిరేకంగా ప్రజలందరికీ అర్థమయ్యే రీతిగా ప్రజలతోటి మమేకమైన విధానం చూసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు 5 కోట్ల మందిది అమరావతి, ఇదొక్కటే కాదు అని చెప్పని ప్రజలకు అర్థమైపోయే విధంగా వాళ్ళు ఈరోజు వచ్చేసారు. వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా ఈ పాలకులు ఏమని భావించారు అంటే వాళ్ళ మీద దాష్టికం చేసి వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టి చెంటు స్థలాలు ఇస్తాను, 5 లక్షల మందికి ఇస్తాము, 50,000 మందికి ఇస్తాము, రకరకాలుగా ప్రయోగం చేసినా కూడా వాళ్ళు రెచ్చిపోకుండా న్యాయస్థానాన్ని మాత్రమే ఆశ్రయించారు.
అవును
న్యాయస్థానమే కాపాడింది ఒక రకంగా చెప్పాలి అంటే. అక్కడ న్యాయం ఉంది కాబట్టి న్యాయస్థానానికి పరిధిలో ఆ రోజు అందరితో కలిసి ఒక అగ్రిమెంట్ చేసుకునే విధానంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చూపినటువంటి చాణక్యమే ఈరోజు ఆ ప్రాంతాన్ని కాపాడుతూ ఉంది. మళ్ళీ ఇవాళ మీరు ఇందాక అన్నట్టు ఈరోజు అలాంటి ప్రాంతాన్ని, అలాంటి పోరాటం చేస్తున్నటువంటి రైతుల్ని అవమానపరిచే విధంగా, ఆ ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆ రోజు గ్రాఫిక్స్ అన్నటువంటి ఇళ్ళు ఇప్పుడు ఆ భవనాన్ని ఏ గ్రాఫిక్స్ చూపించేసి ఏ విధంగా నమ్మించేసి మరి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఏదో కొంతమంది దాన్ని కాదని అధికారులు అంటున్నా కూడా దాన్ని సరిగ్గా వివరణ రావట్లేదు, సాక్ష్యాధారాలతో సహా కొంతమంది చూపిస్తున్నారు. కాబట్టి నిజంగా కనుక అది జరిగి ఉంటే ఇంతకంటే ఇంకా దౌర్భాగ్యం ఏముంటుంది ఆంధ్ర రాష్ట్రానికి?
అవును.
దాని మీద అప్పు తీసుకొచ్చే దౌర్భాగ్య స్థితి వీళ్ళకి వచ్చారు అంటే ఆల్రెడీ విశాఖపట్నంలో చూసాం, ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ స్థలాలు అన్నీ తాకట్టు పెట్టుకుంటూ వచ్చారు. ఇంకేం మిగులుతుంది రేపు పొద్దున? ఈ ప్రభుత్వం వల్ల ఏం జరుగుతుంది? అమరావతి రైతులు చేస్తున్న పోరాటాన్ని ఫలితం ఇదే. ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు ప్రజలు కూడా దీని మీద స్పందించాలి. ప్రజలు ఎక్కడికక్కడ నిలదీయాలి. ఈ ప్రభుత్వ పెద్దల్ని ఎక్కడికక్కడికి వస్తే వాళ్ళని నిలదీయాలి. ఏంటిది, ఏం చేశారు మీరు? 8 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మీరు అప్పు తీసుకొచ్చారు కదా, ఏం చేశారు? అలాగే ఈరోజు అమరావతి ప్రాంతానికి సంబంధించిన రైతులు కూడా వాళ్ళు కూడా దీని మీద ముందుకు వచ్చేసి దీన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఏం చేస్తున్నారో ప్రజలకు ఇంకా తెలియపరచాల్సిన ఆవశ్యకత వాళ్ళ మీద ఉందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు కూడా అవిశ్రాంత పోరాటం చేస్తున్నారు. ఇంకా చైతన్యపరచాల్సిన బాధ్యత మీ మీదే ఉంది పార్టీల కంటే కూడా అని అయితే నేను భావిస్తున్నాను. చూడాలి, ఇప్పుడు ఇవి జరుగుతున్నాయని ఇప్పుడు వరకు తాకట్టు పెట్టుకుంటా వచ్చేసారు. ఇదేనా మనం కోరుకున్నది? 2,80,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇంకా ఇట్లా తాకట్లు పెట్టుకుంటా ఉంటే ఏంటి వీళ్ళు సాధించిన పురోగతి, ఏంటి వీళ్ళు సాధించింది, ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ఏమీ భవనాలు లేవన్నారు, గ్రాఫిక్స్ అన్నారు. మరి ఇప్పుడు అదే భవనాలను మీరు ఎలా తాకట్టు పెట్టుకుంటున్నారు? అంటే మీరు చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పి స్పష్టంగా అర్థమైపోతుంది కదా. ఇది ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. త్యాగం చేసిన ఆ మహిళలకి, ఆ రైతులకి, రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు ఇచ్చిన దానికి. ఎందుకంటే ఎందుకు చెబుతున్నానంటే అక్కడ జరీ భూములు ఉన్నాయి. ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ప్రకటించిన దానికంటే ఆ రోజు అధికంగా ధరలు ఉన్నాయి అక్కడ. ఈరోజు వాళ్ళకు ఒరగబెట్టింది ఏం లేదు. 3 పంటలు పండే ప్రాంతాన్ని ఎందుకు ఇచ్చారు ఈరోజు? ఒకసారి మీరు చూసుకుని మొన్న ఈ మధ్య నేను పర్యటించడం కూడా జరిగింది అక్కడ. ఆ చెట్లు మొలవడం ఏంటి, ఆ తుప్పలేంటి, ఆ ముళ్ళ కంపలేంటి, ఆ రహదారుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆయన అనుకున్నది ఆయన సాధించాడని అయితే నేనైతే భావిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనుకున్నాడు, విధ్వంసం చేశాడు. ఎలాంటి సందేహం కూడా లేదు. ఆయన ఇచ్చే పథకాల మీద ఆధారపడే విధంగా ప్రజల్ని బానిసలు చేయాలని చేస్తున్నాడు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వివేకవంతులు, మేల్కొని దీన్ని ప్రశ్నించి సరైన గుణపాఠం చెబుతారని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, thank you so much sir.